విజయవాడ నగరపాలక సంస్థ విచ్చలవిడిగా పన్నులు పెంచుతూ ప్రజల నడ్డి విరుస్తోంది. వైకాపా పాలనలో ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్ను, చెత్త పన్ను, ఇంటి పన్ను భారీగా పెంచి సామాన్యులను పీల్చి పిప్పి చేస్తోంది. మూడేళ్ల వ్యవధిలోనే సుమారు 328 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపి ముక్కుపిండి మరీ వసూలు చేస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పన్నుల బాదుడుపై నగర ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వైకాపా పాలనలో పన్నుల భారాలపై విజయవాడ నగర ప్రజలు బెంబేలెత్తుతున్నారు. మూడేళ్ల వ్యవధిలో నగర ప్రజలపై ఆస్తి పన్ను మీదే ఏకంగా 67.59 కోట్ల రూపాయల వరకు భారం మోపారు. ఏటా 15% చొప్పున ఆస్తి పన్ను పెంచుకుంటూ పోయారు. ఆస్తి పన్ను భారం చాలదన్నట్టు యూజర్ ఛార్జీల పేరుతోనూ భారం మోపారు. 2024, 2025 ఆర్థిక సంవత్సరంలో యూజర్ ఛార్జీలు 18 కోట్ల రూపాయలు వసూలు చేయాలని పాలక మండలి లక్ష్యంగా పెట్టుకుంది. కొన్ని కాలనీల్లో కార్పొరేషన్ సిబ్బంది పింఛన్ల నుంచి యూజర్ ఛార్జీలను మినహాయించుకుని మిగిలిన నగదును లబ్ధిదారులకు చెల్లిస్తున్నారు. మరికొన్ని చోట్ల సంక్షేమ పథకాల్లో కోత విధిస్తామని బెదిరించి మరీ ప్రజల నుంచి వీఎంసీ సిబ్బంది చెత్త పన్ను వసూలు చేశారు.
గతంలో 2014, 2019లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1000 రూపాయలు వచ్చేటువంటి ఆస్తి పన్ను జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే 4000 అయింది. అలాగే VLT, vacant land tax, సొంత ఇంటి కంటే కూడా, ఇంటి మీద వేసే పన్ను కంటే కూడా 2-3 రెట్లు ఎక్కువ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్లు పెంచారు. ఆస్తి పన్ను 2000 ఉంటే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ 5000. ఎంత దుర్మార్గం అంటే ఈ ప్రభుత్వం మతి లేని ప్రభుత్వం, మతి లేకుండా మతి భ్రమించి ప్రజల్ని పరిపాలన సాగిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. చెత్త మీద పన్ను ఏంటండి? చెత్త ప్రభుత్వం కాకపోతే ఇంతవరకు భారతదేశంలో ఎక్కడా కూడా చెత్త మీద పన్ను వేసినటువంటి దాఖలాలు లేవు.
ఈరోజు విజయవాడ నగరంలో ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల బట్టి జరుగుతున్నటువంటి పన్నుల కార్యక్రమం కానివ్వండి, మరి చెత్త పన్ను కానివ్వండి, ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా కూడా ప్రజలు నడ్డి వీర్చే విధంగా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రజల ఆదాయం లేదు, పన్నులు మాత్రం బాదుడే బాదుడే కార్యక్రమంలో ఉన్నారు. ఇంటి పన్ను, మరి ఇంటి పన్ను అంటే ఇదివరకు సుమారుగా ఒక 500 రూపాయలు ఉన్నది, ఇవాళ 2000 రూపాయలు అయింది. దీనికి కారణం ఏంటంటే మూలధనంపై పన్ను పెంచే విధానం. అంటే సంవత్సరం సంవత్సరం పెంచుకోవడమే కాదు, వాళ్ళకి నచ్చినప్పుడల్లా పెంచుకుంటూ పోతా ఉన్నారు.
విజయవాడ నగరాభివృద్ధిపై గత తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి నిధులు విడుదల చేసింది. జగన్ ప్రభుత్వం కొలువుదీరాక నగర అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్న హామీలే తప్ప ఆ మాటలు ఆచరణకు నోచుకోలేదు. దీంతో నగరపాలక సంస్థ భారీగా పన్నులు పెంచేస్తూ నిధులు సమకూర్చుకుంటోంది. ఒకవైపు ఆస్తి పన్ను పెంచుతూ మరోవైపు ఖాళీ స్థలాలు, నీటి పన్ను, భూగర్భ డ్రైనేజీ పన్నులను సైతం భారీగా పెంచేశారు. పెరిగిన పన్నులు కట్టలేక ఖాళీ స్థలాల యజమానులు చిరునామాలు సైతం మార్చేసి తిరుగుతున్నారు. విరామం లేకుండా భారాలు మోపుతున్నారని నగరవాసులు మండిపడుతున్నారు.
అద్దె విలువను బట్టి పన్ను వేసే పద్ధతి నుండి ఆస్తి విలువను బట్టి పన్ను వేసే ఒక విధానం ఇది చాలా ప్రమాదం. ఇక రాబోయే కాలం ఎలా ఉంటుందంటే ఇంటి పన్ను కట్టడానికి ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది. అంత ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు ప్రతి సంవత్సరం గత 4 ఏళ్ల నుండి 15% చొప్పున ఆస్తి పన్ను పెంచుకెళ్తున్నారు. ఇది ఇంటి యజమానులకే కాదు, పరోక్షంగా అద్దెకున్న వాళ్ళ మీద కూడా దీని భారం పడుతుంది. చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థల మీద పడుతుంది. అందుకే దీని మీద అంతకుముందు ప్రజా పోరాటం సాగించాం, ఈ ఎన్నికల్లో దాని మీద రాజకీయ పోరాటం కూడా సాగిస్తాం.
విజయవాడ నగరపాలక సంస్థ అభివృద్ధిలో నత్తనడక, భారాల్లో మాత్రం గుర్రంలాగా పరిగెట్టిస్తున్నారు. ఎప్పుడూ లేని ఈ చెత్త పన్ను భారాలు ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ మీద 25 కోట్ల రూపాయల భారం ప్రతి ఏడాది ఈ భారం పెరుగుతుంది. ఇది కాకుండా యూజీడీ డ్రైనేజీ ఛార్జీలకు సంబంధించి, డిపాజిట్లకు సంబంధించి, వాటర్ ఛార్జెస్ సంబంధించి నీటి మీటర్లు పెట్టే విధానం కానీ ఈరోజు మినిమం 175 రూపాయలు పన్ను ఉన్న వాళ్ళకి మినిమం 150 రూపాయల నుంచి ఈరోజు వేల రూపాయల్లో వాటర్ ట్యాక్సులు వెళ్ళిపోతున్నాయి. ఇంటి పన్నులతో సమానంగా వాటర్ ట్యాక్సులు, ఇంటి అద్దెలతో సమానంగా ఇంటి పన్నులు పెంపుదల అనేది ఈరోజు వైసీపీ పరిపాలనలో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు.
ప్రజలపై భారీగా భారం వేసి పీడించకుండా నగరపాలక సంస్థ ఇతర ఆదాయ మార్గాలను అన్వేషించాలని, సంపద సృష్టిపై దృష్టి సారించాలని సామాన్యులు కోరుతున్నారు.